మనం సేవిస్తున్న దేవుడు ఒకవైపు చాలా ప్రేమ గలవాడు, రెండో వైపు చాలా పరిశుద్ధుడు. మన దేవుడు ఎవరు? పరిశుద్ధుడో, పరిశుద్ధుడో, పరిశుద్ధుడో బైబిల్ సెలవిస్తుంది. పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపాన్ని తేలిగ్గా తీసుకోడు. మనలో చాలా మందికి ఒక నేచర్ ఉంది, ఏమిటంటే పాపాన్ని చాలా సులువుగా తీసుకుంటాం. మనం చాలా ఈజీగా తీసేసుకుంటాం. అబద్ధం చెప్పేస్తాం, చాలా ఈజీగా తీసేసుకుంటాం. ఈజీగా అబద్ధం చెప్పేస్తాం. ఈజీగా ఒక వ్యక్తిని ఒక మాట అనేస్తాం. ఈజీగా ఒక వ్యక్తిని గాయపరిచేస్తాం. ఈజీగా ఒక వ్యక్తిని మాయ చేస్తాం, మోసం చేస్తాం, అన్యాయం చేస్తాం. ఈజీగా ఒక వ్యక్తిని నమ్మించేస్తాం. ఈజీగా ఒక వ్యక్తిని ఇంప్రెస్ చేసేస్తాం. ఈజీగా తప్పు చేసేస్తాం. ఈజీగా పాపం చేసేస్తాం. దయచేసి గమనించండి, నువ్వు పాపము చేయడానికి అలవాటు పడిపోయినప్పుడు ఏమవుతుందో తెలుసు, అది ఈజీ అయిపోతుంది, అంతేగా. దేనికైనా మనం అలవాటు పడ్డాం అనుకోండి, ప్రాక్టీస్ చేస్తున్నాం అనుకోండి, ఏమవుతుంది? అది ఈజీ అయిపోతుంది. సైకిల్ తొక్కడానికి మీరు చాలా తిప్పలు పడి ఉంటారు, అవునా కదా? చాలా తిప్పలు పడి ఉంటారు. ఒకసారి నేను సైకిల్ తొక్కుతూ సైకిల్ తొక్కుతూ సైకిల్ తొక్కుతూ పక్కనే కాలువ ఉంది, కాలువలోకి వెళ్ళిపోయా. నేను పడ్డ కాలువలో సైకిల్ పడిపోయింది. వాళ్ళు గబగబా గబగబా వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఆ కాలువలో మునిగి తేలుతున్నా, నేను మునిగి తేలుతున్నా. ఎవరో గట్టు దగ్గర నుంచి చేయి అందించారు నాకు. చేయి అందిస్తే ఆ చేయి పట్టుకున్నా. అప్పుడు వాళ్ళు అంటున్నారు, సైకిల్ పోతే పోయింది, నువ్వన్నా దొరికావు చాలు అని చెప్పంటే వాడు చేయి పట్టుకున్న లాగుతా ఉన్నాడు. నేను రెండో చేత్తో నా సైకిల్ తెచ్చుకుంటా ఉన్నాను నేను. ఎందుకని నేర్చుకుంటున్నాను నేను. ఒక చేయి పట్టుకుని పైకి లాగితే రెండో చేత్తో సైకిల్ పట్టుకొచ్చా పైకి. ఏంటి సైకిల్ పోలేదా, ఎక్కడ పోతు పట్టుకున్న దాన్ని. సో మనం సైకిల్ నేర్చుకోలేకపోయాం. సైకిల్ నేర్చుకోవడానికి ఎంత కష్టమైందో, ఎన్నిసార్లు పడ్డామో. ఎస్, కానీ ఆ తర్వాత సైకిల్ని అబ్బో ఏం తోలేవాళ్ళం కదండి. సో ఏదైతే మనకు కష్టంగా ఉంటుందో సహజంగా మనం పదే పదే చేస్తే అది ఈజీ అయిపోతుంది కదా. ఒప్పుకుంటారా లేదా? ఈరోజు నీకు పాపం చేయడం ఈజీ అయిపోయిందని కారణం తెలుసా? తను ప్రాక్టీస్ చేస్తున్నావు. That simple. You are practicing sin. సులభంగా ఏదైనా తప్పు చే చేయగలుగుతున్నావంటే, సులభంగా ఏదైనా పాపం నువ్వు చేయగలుగుతున్నావంటే కారణం తెలుసా? అది నీకు ప్రాక్టీస్. కానీ ఫ్రెండ్స్, నిజమైన క్రైస్తవుడు సులభముగా పాపము చేయలేడు. ఎంతమంది ఒప్పుకుంటారు మీలో? నిజమైన క్రైస్తవుడు సులభంగా ఒక అబద్ధము చెప్పలేడు. నిజమైన క్రైస్తవుడు సులభంగా ఒక వ్యక్తిని మాటని గాయపరచడం అంత సులభం కాదు. నిజమైన క్రైస్తవుడు మాట తప్పడం అంత సులభం కాదు.
నిజమైన క్రైస్తవుడు తన శరీరాన్ని అపవిత్రపరచుకోవడం అంత సులభం కాదు. నిజమైన క్రైస్తవుడు తన కళ్ళను అపవిత్రపరచుకోవడం అంత సులభం కాదు. ఒకరోజు ఒక వేటగాడు తనతో పాటు ఒక ఒక కుర్రవాడిని తనతో పాటు తీసుకెళ్తున్నాడు, పని పని తీసుకెళ్తున్నాడు. అలా పని తీసుకెళ్తున్నప్పుడు వాడు చాలా తర్జన భర్జన పడుతున్నాడు, తర్జన భర్జన పడుతున్నాడు, తర్జన ఏమింటున్నా అంత టెన్షన్ పడిపోతున్నావు? నేను పొరపాటు చేశానండి, నేను పొరపాటు చేశాను, నేను పొరపాటు చేశానండి. ఏమిటో నువ్వు చేసింది? మా అమ్మకి అబద్ధం చెప్పొచ్చానండి, అబద్ధం చెప్పానండి, అబద్ధం మరి అబద్ధం చెప్పిన దానికి నువ్వు అంత టెన్షన్ పడిపోతున్నావా? భలేవాళ్ళు అండి, నేను అసలు అబద్ధం చెప్పనండి, చెప్పకూడదండి, నేను అబద్ధం చెప్పేవాడిని కాదండి. ఏమిట్రా నువ్వు మాట్లాడుతుంది? అబద్ధం చెప్పకూడదు అంటున్నావు, అబద్ధం చెప్పేవాడిని కాదంటున్నావు, ఏమిట్రా నీ సంగతి? నేను మా అమ్మకి అబద్ధం చెప్పానండి, ఆ అబద్ధం చెప్పి టెన్షన్ పడిపోతావు. ఒరే, పెళ్ళైనప్పటి నుంచి మా ఆవిడికి ప్రతిరోజు చెప్పేవే. చూసారా చూసారా ఏమంటున్నారు మా సహోదరులు? అమ్మ మన మన సంగతి ఏంటమ్మ సిస్టర్స్, పెళ్ళి అయినప్పటి నుంచి మీరు మీ ఆయన మీ ఆయన చెప్పేవన్నీ అబద్ధాలు కదా. ఎంత సులభంగా అబద్ధాలు చెప్పేస్తాము. అతను అంటున్నాడు, పిచ్చోళ్ళలాగా ఉన్నావురా నువ్వు, పెళ్ళైనప్పటి నుంచి నేను మా ఆవిడికి చెప్పేవన్నీ అబద్ధాలే, నాకే టెన్షన్ లేదు, నాకే భయం, నాకే బాధ లేదు. ఏమో సార్ అన్ని అబద్ధాలు మీరు చెప్పినా సార్ మీకు బాధ లేకపోవడానికి, ఒక అబద్ధానికి నేను టెన్షన్ పడిపోవడానికి కారణం ఏమిటో నాకు అర్థం కావట్లా. ఒరే చెప్పగా చెప్పగా నీకు అలవాటైపోద్దిరా. లేదు సార్, అబద్ధాలు చెప్పడం అలవాటు పడమంటే సార్, అబద్ధాలు చెప్పకూడదు సార్, ఇప్పటికి చెప్పిన ఒక అబద్ధానికి నాకు చాలా చాలా టెన్షన్గా ఉంది సార్, చాలా బాధగా ఉంది సార్, పెద్ద పొరపాటు చేశాను సార్ అని టెన్షన్ పడతా ఉంటే ఈ యజమాని ఏమో ఇది ఇంత టెన్షన్ పడుతున్నాడంటే అబద్ధం చెప్పిన దానికని చెప్పి చాలా నవ్వుకుంటూ ఉన్నాడు. సడన్గా కుర్రోడు అంటున్నాడు, అర్థమైంది సార్ అన్నాడు. ఏం అర్థమైంది నీకు సార్? ఒక శవాన్ని ఒక శవాన్ని తీసుకొచ్చి ఆ శవం మీద మీరు ఒక రెండు బస్తాలు బియ్యం పెట్టారనుకోండి, ధాన్యం పెట్టారనుకోండి, ఆ శవానికి ఏమైనా భారం ఉంటుందా సార్? బరువు ఏమైనా ఉంటుందా సార్? అదేమైనా భయపడ బాధపడుతుందా సార్? చచ్చిపోయిన శవానికి బాధ ఏమిట్రా? బస్తా బియ్యం కాదు, రెండు బస్తాలు బియ్యం కాదు, లారీ మీద నుంచి వెళ్ళినా సరే దానికి ఏమనిపించదు. అందుకే సార్ మీకేమనిపించట్లేదు అన్నాడు. ఏమిట్రా నీ ఉద్దేశం? ఏం లేదు సార్, కొన ఊపిరున్నా సరే మీరు కొంచెం చేయో కాలు పెట్టి నొక్కారనుకోండి కిక్కుమంటాడు, కియ్యమంటాడు. ఎందుకని? కొన ఊపిరితున్నాడు కాబట్టి వాళ్ళు ఆ పెయిన్ ఉంటుంది. ఆత్మీయంగా నేను ఇంకా బతుకున్నాను కాబట్టి సార్, నేను చేసిన తప్పు వల్ల నాకు పెయిన్ తెలుస్తుంది సార్. చచ్చిపోయిన వాళ్ళకి పెయిన్ ఏమంటుంది సార్? హలో ఫ్రెండ్స్, ఉందంటారు లేదా? గిచ్చుకొని చూసుకోండి ఒకసారి, గిచ్చుకొని చూడండి, పెయిన్ ఉందా? ఒక్కసారి ఆలోచించండి. మీరు తప్పు చేస్తున్నప్పుడు మీ మనస్సాక్షి దోషారోపణ చేస్తే that indicates that you are alive. నువ్వు ఆత్మీయంగా సజీవంగా ఉన్నావు. కొంతమందికి మనస్సాక్షి అస్సలు ఉండదు.
ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఒక వాహనం నా దగ్గర ఉండేది. ఆ వాహనం అనుకున్నటువంటి ఫెసిలిటీ ఏమిటయ్యా అంటే, హ్యాండ్ హ్యాండ్ గేర్ వేసాను అనుకోండి, చెప్తుంది, వాయిస్ వస్తుంది, హ్యాండ్ గేర్ వేస్తుంది, హ్యాండ్ హ్యాండ్ గేర్ వేస్తుంది అని చెప్పి. డోర్ లాక్ అవ్వలేదు అనుకోండి, డోర్ లాక్ అవ్వలేదు, డోర్ లాక్ అవ్వలేదు. సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, సీట్ బెల్ట్ పెట్టుకోలేదు. ఒకవేళ వెహికల్ కాస్త రిజర్వ్లో వెళ్తుంది అనుకోండి, రిజర్వ్లో వెళ్తుంది, రిజర్వ్లో వెళ్తుంది, రిజర్వ్లో వెళ్తుంది, ఇదే గొడవ. ఒకసారి నాకు ఈ అస్తమాని గొడవ భరించలేక కదా కారు ఆపేసి అసలు దీని సంగతి నేను చూద్దాం, అస్తమాను నాకు ఇక వేరే టైంలో వేరే కాలక్షేపం లేనట్టుగా ఇదేం కాలక్షేపం నాకు అని చెప్పి నమ్మండి, దీనికి సంబంధించిన ఫ్యూజ్ ఎక్కడుందో చూసి ఆ ఫ్యూజ్ లాగి పడేశా, నోరు నొక్కేశా, గొడవే లేదు. ఒక మీటింగ్కి వెళ్ళా, రోడ్డు పక్కన కారు ఆపా, తర్వాత ఆన్ చేస్తే ఆన్ కావటల్లా. ఈ లోపల ఎవరో నన్ను గుర్తుపట్టారు, వచ్చారు, బ్రదర్ మీరేంటి ఇక్కడ మీటింగ్కి వచ్చాను, కారు ఆగిపోయింది, నేను తోస్తాం బ్రదర్ అని చెప్పి పాపం తోశారు, తోశారు, తోశారు. ఒక ఇరవై అడుగులు తోశారు, నలభై అడుగులు తోశారు, వంద అడుగులు తోశారు, వంద మీటర్లు తోశారు. వాళ్ళకున్న పాపం బలవంతం అయిపోయింది, కానీ ఇది మాత్రం స్టార్ట్ కాల. వీళ్ళు తోస్తూ ఉంటే చూసిన వాళ్ళు చూశారు, మళ్ళీ వాళ్ళు గుర్తుపట్టి మేము మేము తోస్తాం మీరు ఆగండి అని వాళ్ళు తోశారు. మీరు నమ్మండి, కనీసం ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ తోశారండి. ఒకసారి ఈ విధంగా ఎక్కడ అయిపోయింది తెలుసా కారు? పటాన్చెరులో అయిపోయిందండి. అక్కడి నుంచి తోశారండి. ఎక్కడి దాకా? మన చందానగర్ దాకా. అంటే ఆలోచించండి, నన్ను ప్రేమించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అయ్యయ్య అయ్యా, తొయ్యగా తొయ్యగా ఎందుకు ఎందుకు ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయింది బండి, ఎందుకు ఆగిపోయింది తెలియదు, ఆగిపోయింది. బ్యాటరీ అయిపోయిందేమో, బ్యాటరీ అయిపోయిందేమో. ఆఖరికి పెట్రోల్ బంక్ వస్తే ఆ పెట్రోల్ బంక్ దగ్గర తీసుకెళ్ళి కాస్త పెట్రోల్ కొట్టించాం. కొట్టించి ఆన్ చేస్తే ఆన్ అయిపోయింది. అప్పుడు అర్థమైంది, దాన్ని నోరు మూసేసా కదా. దేని నోరు మూసేసా? పెట్రోల్ తక్కువగా ఉంది, పెట్రోల్ తక్కువగా ఉంది, పెట్రోల్ తక్కువగా ఉంది అది చెప్తూ ఉండేది. నీ సంగతి ఇలా కాదని చెప్పి నోరు మూసేసా. నోరు మూసేసింది. అలా నోరు మూయటం వల్ల ఇప్పుడేమైంది? బండి స్టార్ట్ కావటంలా. దేవుడు నీకు నాకు మనస్సాక్షినిచ్చింది మనం ప్రశాంతంగా జీవించాలని, అంతేగాని పాపం చేసి ప్రమాదాన్ని కొంచెచ్చుకోవాలని కానే కాదు. సో నా ప్రశ్న ఏమిటంటే, ఈరోజు మనకు ఆ మనస్సాక్షి ఉందా లేదా ఒకసారి ఆలోచించండి.